జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో ప్రజాపాలన కళాయాత్ర గ్రామ గ్రామాన పల్లె పల్లెన మరి జిల్లా వ్యాప్తంగా మానుకోట జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ కళాంధ్ర నుండి ప్రభుత్వం చేపట్టినటువంటి వన్ ఇయర్లో ప్రభుత్వం తీసుకున్నటువంటి పథకాలు వాటి మీద అవగాహన కల్పిస్తూ ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి కావున రోజే నోట ఈ పూట ఆ యొక్క సంక్షేమ పథకాల పాట.
పల్లె జనం మురిసే పండుగ రోజులొచ్చెనమ్మా, ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా. పల్లె జనం మురిసే పండుగ రోజులొచ్చెనమ్మా, ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా. పేదరికమ్మని పుండుకు ముందు అరికట్టాడు దేశను ముందు, అరికట్టాడు దేశను ముందు, అరికట్టాడు దేశను ముందు. ప్రజాపాలనలో ప్రగతే లక్ష్యం, పట్టుదలతో పనిచేసే ప్రభుత్వం, పట్టుదలతో పనిచేసే ప్రభుత్వం, పట్టుదలతో పనిచేసే ప్రభుత్వం. అందరి దీవెన అండదండలతో ప్రజాపాలనై కొలువు తీరెను. ఆరు గ్యారంటీ పథకాలు అరుణ కాంతులతో వెలుగు నీడను. పల్లె జనం మురిసే పండుగ రోజు వచ్చెనమ్మా, ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా. పల్లె జనం మురిసే పండుగ రోజులొచ్చెనమ్మా, ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా. రైతు రుణాలు మాఫీ చేయగా రైతులను రారాజు చేసగా, రైతులను రారాజు చేయగా, రైతులను రారాజు చేయగా. బతుకుల పైన పోయిన ఆశ బలమిచ్చెను రైతు భరోసా, బలమిచ్చెను రైతు భరోసా, బలమిచ్చెను రైతు భరోసా. పెట్టుబడికి అందించిన సాయం వర్ధిల్లిందమ వ్యవసాయం. తొలగించింది బాధల బందీ ప్రభుత్వ పథకాలే పల్లె జనం మురిసే పండుగ రోజులొచ్చెనమ్మా, ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా. పల్లె జనం మురిసే పండుగ రోజులొచ్చెనమ్మా, ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా. ఆరోగ్యశ్రీ, అంటే అర్హులకు ఆరోగ్యం వంచే,
అర్హులకు ఆరోగ్యం పంచే, అర్హులకు ఆరోగ్యం పంచే.
పేదల పేదలకు గృహజ్యోతి పాకెను కరెంటు వెలుగులతోటి,
సాగెను కరెంటు వెలుగులతోటి, సాగెను కరెంటు వెలుగులతోటి.
ఐదు వందలకు గ్యాసు సిలిండరు మార్పు కోరను మహాలక్ష్మి. పల్లెల్లో పాలల్లో ఎదగా ప్రభుత్వమే వచ్చెను శ్రీనిధిగా. పల్లె జనం మురిసే పండుగ రోజులొచ్చెనమ్మా.
ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా. పల్లె జనం మురిసే పండుగ రోజులొచ్చెనమ్మా. ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా.
ఇల్లు లేదన్న బాధ తీర్చగా గట్టి గుడిసెలా గతిని మార్చగా,
గట్టి గుడిసెల గతిని మార్చగా, గట్టి గుడిసెల గతిని మార్చగా.
కోరిన ప్రభుత్వమే కొలువాయే ఇందిరమ్మ ఇళ్లకు సెలవాయే,
ఇందిరమ్మ ఇళ్లకు సెలవాయే, ఇందిరమ్మ ఇళ్లకు సెలవాయే.
బాధపోయే బాటడుగు వేయగ చీకటి చిరునవ్వు పూయగా, దీక్ష భూని నడిపింది ప్రభుత్వం, దీన జనుల నడిపించిన హస్తం.
పల్లె జనం మురిసే పండుగ రోజులొచ్చెనమ్మా. ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా. పల్లె జనం మురిసే పండుగ రోజులొచ్చెనమ్మా. ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా. ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా. ప్రభుత్వ పథకాలు పల్లెకు వెలుగు తెచ్చెనమ్మా.